అతి సామాన్య స్థితి నుంచి స్వయం కృషితో ఎదిగి మెగాస్టార్గా కోట్లాది సినీ ప్రియుల మనసు గెలిచాడు చిరంజీవి. ఆయన అసలు పేరు కొణిదెల శివశంకర వరప్రసాద్. పూర్తిగా శివుని పేరు ఉన్న మెగాస్టార్కి చిరంజీవి అనే పేరు రావడం వెనుక ఎంతో ఆసక్తిదాయకమైన సంఘటనలున్నాయి. రీసెంట్గా ఓ టాక్ షోలో ఆ విశేషాలను వెల్లడించారు చిరంజీవి. ఆయన పాత సినిమాలను గమనిస్తే ఆయన మెడలో ఆంజనేయుని వెండి లాకెట్తో కూడిన ఓ గొలుసుంటుంది. చిరంజీవి చిన్నప్పుడే ఆ లాకెట్ వాళ్ళ నాన్నగారికి ఎక్కడో దొరికిందట. దాన్ని తెచ్చి శంకరం బాబు అంటే చిరంజీవి మెడలో వేశారాయన. కెరీర్ తొలిదశలో అదే తనని కాపాడుతుందని గట్టిగా నమ్మానని చెప్పారు చిరంజీవి. ఓ సినిమా షూట్లో ఆ లాకెట్ ఎక్కడో పడిపోయిందట. ఆ రోజు చాలా కంగారు పడ్డానని, నిద్రపోలేదని, ఎంతో ఆందోళన చెందానని చెప్పుకొచ్చారు. ఆ తర్వాతి రోజే ఆ ఆంజనేయుని లాకెట్టు మళ్లీ దొరికిందట. శంకరం ప్రసాద్ పేర్లతో అప్పటికే హీరోలు ఉండడంతో తన తల్లి సూచనతో చిరంజీవిగా తన స్క్రీన్ నేమ్ని మార్చుకున్నారు మెగాస్టార్. ఆంజనేయుని లాకెట్ చివరిగా అన్నయ్య సినిమా షూట్లో ఎవరో ఎత్తుకెళ్లిపోవడం కోసమెరుపు. ఇప్పటికీ ఆయన ఆంజనేయ భక్తుడే. తన నిర్మాణ సంస్థకు అంజనా ప్రొడక్షన్స్ అని పేరు పెట్టారు. కొణిదెల ప్రొడక్షన్స్ లోగోలో ఆంజనేయుడు ఉంటాడు. రామ్ చరణ్ దంపతులు తల్లిదండ్రులు కాబోతున్నారనే సంతోషాన్ని ప్రజలతో పంచుకుంటూ బాల ఆంజనేయుని ఫోటోని ట్యాగ్ చేశారు చిరు. ఆయన ఆంజనేయ భక్తి అనన్యం.